Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu కేబినెట్లో ఆ ముగ్గురు అవుట్. ఏపీలో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. మూడు పార్టీలు కూటమిగా కొనసాగుతూనే సొంతంగా బలం పెంచుకోవడం పైన వ్యూహాలు అమలు చేస్తున్నాయి. కూటమిలో బీజేపీ పట్టు స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పటికే 8 మంది అసెంబ్లీ సభ్యులు ఉన్న బీజేపీ 2 రాజ్యసభ స్థానాలు దక్కించుకుంది. కాగా ఇప్పుడు ఏపీ మంత్రివర్గ విస్తరణకు కసరత్తు జరుగుతోంది. మెగా బ్రదర్ నాగబాబుతో పాటుగా బీజేపీకి మరో మంత్రి పదవి, టీడీపీ నుంచి ఇద్దరికి ఛాన్స్ దక్కనున్నట్లు తెలుస్తోంది. ముగ్గురు మంత్రులపైన వేటు ఉండే అవకాశం ఉందని సమాచారం. ఏపీ మంత్రివర్గ ప్రక్షాళన దిశగా కసరత్తు జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఈ నెలాఖరులో కడప వేదికగా టీడీపీ మహానాడు జరగనుంది. ఆ తరువాత జూన్ 12 నాటికి ప్రభుత్వం ఏర్పాటై తొలి ఏడాది పూర్తి కానుంది. ఈ సమయంలోనే పాలనాపరంగా కీలక నిర్ణయాలకు చంద్రబాబు సిద్ధమయ్యేలా ప్రణాళికలు ఖరారు చేస్తున్నారు. మంత్రివర్గంలోనూ మార్పులు ఉంటాయని పార్టీలో ప్రచారం సాగుతోంది. ఇప్పటికే మెగా బ్రదర్ నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకోవడం పైన చంద్రబాబు స్పష్టత ఇచ్చారు. నాగబాబు ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. దీంతో నాగబాబుకు మంత్రి పదవి వేళ బీజేపీ నుంచి మరో మంత్రి పదవి కోసం ప్రతిపాదన వచ్చినట్లు సమాచారం. సామాజిక సమీకరణాలను పరిగణలోనికి తీసుకుని బీజేపీ నుంచి అభ్యర్థిని ఫైనల్ చేయనున్నారు. కేంద్ర కేబినెట్లో ఏపీ నుంచి ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఏపీ కేబినెట్లోనూ బీజేపీ నుంచి ఇద్దరు మంత్రులు ఉండాలనే చర్చ తెర మీదకొచ్చింది. అందులో భాగంగా బీజేపీ నుంచి ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన వారికి మంత్రి పదవి ఇవ్వాలనే ఆలోచనపైన చర్చ జరుగుతున్నట్లు కమలం పార్టీ నేతలు చెబుతున్నారు. నాగబాబు ఎంట్రీతో మంత్రులుగా జనసేనకు 4 పదవులు దక్కుతున్నాయి. దీంతో ఇప్పుడు బీజేపీకి మరో స్థానం కేటాయించాల్సి వచ్చిందనేది పార్టీ నేతల సమాచారం. ఈ కారణంగానే నాగబాబు చేరిక ఆలస్యమవుతున్నట్లు తెలుస్తోంది. దీంతో పాటుగా మంత్రివర్గ ప్రక్షాళనలో భాగంగా ఇద్దరు మంత్రులను పక్కన పెట్టే అవకాశం ఉందని ప్రచారం సాగుతోంది. ప్రస్తుత మంత్రులలో కొందరి పనితీరుపైన cm chandrababu ఆగ్రహంతో ఉన్నట్లు తెలుస్తోంది. ప్రతి కేబినెట్ భేటీలోనూ మంత్రులకు చంద్రబాబు దిశానిర్దేశం చేస్తున్నారు. అయినా కొందరు మంత్రులు చొరవ చూపకపోవడం పైన చంద్రబాబు అసహనం వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. అదేవిధంగా కొందరు మంత్రుల వ్యవహార శైలిపైన ఫిర్యాదులు వస్తున్నాయి. తాజాగా మంత్రులతో cm chandrababu లంచ్ మీటింగ్స్ నిర్వహిస్తున్నారు. ఈ సమయంలో వారి పని తీరును వివరిస్తూనే మారకుంటే మార్పు తప్పదని హెచ్చరిస్తున్నారు. దీంతో గోదావరి జిల్లాలతో పాటుగా ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాల నుంచి ముగ్గురి మంత్రులపై వేటు పడే అవకాశం ఉందని ప్రచారం సాగుతోంది. దీంతో మంత్రివర్గంలో మార్పులు చేర్పులపైన చంద్రబాబు తుది నిర్ణయం ఏంటనేది ఆసక్తికరంగా మారుతోంది.